పొందుతాడు అయితే ఇప్పుడు రుద్రాక్ష ఎవరు పెట్టుకోవచ్చు ఎవరు ధరించకూడదు మళ్ళీ ఇది అనుమానం కదా రుద్రాక్ష ధారణ అంటే ఫలానా కులం వాళ్ళు ఫలానా వర్గం వాళ్లే ధరించాలా అందున లేడీస్ ధరించొచ్చా లేక జెంట్స్ ధరించచ్చా ఆడా మగా కాని వాళ్ళు కూడా ధరించచ్చా ఇలాంటి అనుమానాలు ఉన్నాయిగా మనకి అందుకని దేవీ భాగవతం మూడవ అధ్యాయం ఇరవై మూడవ శ్లోకంలో ఏమన్నారు సర్వాశ్రమాణం వర్ణానాం ధారణం ఆ ఆశ్రమం ఈ ఆశ్రమం అనే తేడా లేకుండా అన్ని ఆశ్రమాల వాళ్ళు ఈ రుద్రాక్ష ధరించవచ్చు వానప్రస్థం బ్రహ్మచర్యం మొదలైన అన్ని గృహస్థాశ్రమం అనే తేడా లేకుండా నువ్వు ఏ ఆశ్రమంలో ఉన్న పర్వాలా నేను ప్రస్తుతం బ్రహ్మచర్య దీక్షలో ఉన్నాను విద్యాభ్యాసంలో ఉన్నాను బ్రహ్మచర్యాశ్రమంలో ఉన్నవాడిని ధరించచ్చా ధరించు నేను పెళ్లి చేసుకున్నాను గృహస్థాశ్రమంలో ఉన్నాను ధరించవచ్చా ధరించాలి ధరించి తీరాలి నేను ఇప్పుడు వానప్రస్థం స్వీకరించాను ధరించవచ్చా ధరించి తీరు సన్యాసాశ్రమంలో ఉన్నాను ధరించు అలాగే నా వర్ణం వేరు నేను ఫలానా వాణ్ణి నేను ధరించవచ్చా ఏ వర్ణమైనా పర్వాలేదు కొండ పక్కలు కొట్టాడు చెప్పాడు విష్ణుమూర్తి విష్ణుమూర్తి కంటే ఎవటె ప్రామాణికుడు సర్వాశ్రమానా వర్ణానం అన్నాడు అసలు ఇంతెందుకు జీవై పుట్టాక ఎవడైనా ధరించచ్చు గాడిద కుక్క కూడా ధరించవచ్చు అన్నాడు పద్మాకర్ గారు ఇలా చెప్పారు ఏమిటి అని అడిగితే దేవీ భాగవతం పురాణంలో ఉన్న కథలు నేను ఇక్కడ దగ్గర చూపిస్తాను అంత కొండపతలు కొట్టినట్టు చెప్పే ధైర్యం ఉంది కాబట్టి చెబుతున్నాను గాడిద కూడా ధరించి తరిస్తుందట కుక్క కూడా ధరించి తరిస్తుందట ఎలాగ అంటే ఇప్పుడు మనం చెప్పుకునే కథల్లో విందురు కానీ మేము దేవీ భాగవతం నమ్మము అంటే నీ కర్మ అది నేను చెప్పగలను దేవీ భాగవతం ఒక అపార అపూర్ణమైన గ్రంథం మహానుభావుడు వేదవ్యాసుడు అందించిన మహా మహాగ్రంథం అది విష్ణువు నుంచి బ్రహ్మకి బ్రహ్మ నుంచి నారదునికి నారదుని ద్వారా వ్యాసునికి వ్యాసుని ద్వారా లోకానికి వచ్చిన ఒక గొప్ప పురాణం వేదవ్యాసులు వారు అందించిన ఈ భాగవతం అందులో చెప్పారు ఎవడైనా సరే వేసుకోవచ్చు కాకపోతే వేద మంత్రములతో ద్విజులు మంత్రం లేకుండా తక్కిన వాళ్ళు వేసుకోవచ్చు ఎవ్వరు వేసుకున్నా వాళ్ళు తరిస్తారు రుద్రాక్షధారణా దృద్రో భవత్యేవన సంశయ రుద్రాక్షధారణ వల్ల ఎటువంటి వాడైనా రుద్రుడైపోతాడు అందులో సందేహం లేదు పశ్యన్నపి నిషిద్ధంశ్చ తథా సృణ్వన్నపి స్మరణ అంటే ఏమిటో తెలుసా చూస్తూ నిషిద్ధంశ్చ అంటే నిషిద్ధ కాలాల్లో కూడా ఇంతెందుకు దీని గురించి తేలికగా చెప్పాలంటే బయట ఉన్నప్పుడు కూడా నీ శరీరం మీద ధరిస్తే తీయొద్దని చెప్పేశాడు మాట్లాడుతున్నప్పుడు వింటున్నప్పుడు వాసన చూస్తున్నప్పుడు ప్రశ్నిస్తున్నప్పుడు కుర్వన్నపి పనులు చేస్తున్నప్పుడు గచ్చం నడుస్తున్నప్పుడు విసృజన్నపి అనగా మలమోత్రాదులు విడిచిపెడుతున్నప్పుడు రుద్రాక్ష ధారణాదేవ సర్వ పాప నలిప్యతే అంటే ఒకసారి రుద్రాక్ష ధరించాక అలా ఉండాలి ఒంటి మీద ఇలా ఉండి నువ్వు ఏ పని చేసినా ఆ పాపములన్నీ తొలగిపోతాయి అన్ని పాపములు తక్షణం తొలగిపోతాయి అందుకే నిత్యం శరీరం మీద రుద్రాక్షం ఉండాలి రుద్రాక్షం ఎల్లో వేసుకున్నా తీసి పక్కన పెడతాం అది ఏమన్నా మన శరీరంలో ఉన్నటువంటి అవయవమా లేకపోతే పనికి పదార్థమా ఒకసారి గురువుగారు లేక ఎవరైనా మహానుభావులు అయినటువంటి పేటాధిపతులు మంత్రపూర్వకంగా నీకు రుద్రాక్ష ఇచ్చి వేసుకొని అయినంటే వేసుకోవాలి ఇంకా తీయకూడదట సర్వకాల సర్వావస్థలలో దేహం మీద రుద్రాక్ష ఉండాలి రుద్రాక్ష ఉండగానే అన్నం తినాలి రుద్రాక్ష ఉండగానే ఏ పనన్నా చేయాలి అయితే ఈ రుద్రాక్షల్లో కొంతమంది దీనిని ఈ సమయంలో తీసేయాలి ఈ సమయంలో తీయకూడదని చెప్పారట ఇప్పుడు ఇక్కడ వరసగా చెప్పుకొచ్చేటండి ఇవన్నీ శ్లోకాలు నేను వదలకుండా ఎందుకు చెప్తున్నానో తెలిసినా వింటే మీ సందేహాలు పటాపంచలు అవుతాయి రుద్రాక్షధారణ వల్లే శివుడు కూడా రుద్రత్వం పొందాడు బ్రహ్మహత్యాది పాపములను రుద్రాక్ష తొలగిస్తుంది రుద్రాక్షధారణ కంటే గొప్పది లేదు ధారణ చేసిన వాడికే దాన ధర్మాలు చేయాలి సర్వ పాప విరిర్ముక్త శివలోకం సగచ్చతి రుద్రాక్షధారణ చేసేవాడికి ఎంత పెసరు దానం చేస్తే కొండంత దానం చేసిన ఫలితం వస్తుంది శ్రాద్ధంలో భోజనం చేసేవాడి దగ్గర రుద్రాక్షధారణ లేకపోతే అంత బాగా దాని శ్రాద్ధం ఫలించదు రుద్రాక్షధారిణం శ్రాద్ధే భోజయేత విమోదత అని చెప్పాడు ఆయన ఎవరికైనా పితృకార్యం చేస్తున్నప్పుడు అన్నం పెడతాం కదా వాళ్ళని భోక్తలు అంటారు ఈ భోక్తల మెడలో రుద్రాక్ష ఉంటే పితృదేవతలు సంతోషిస్తారు అప్పుడు పితృదేవతలు సంతోషిస్తే ఈ చచ్చిపోయిన వాడి పాపాలన్నీ పోయి ఉత్తమ లోకాలకు పెడతాడు అసలు రుద్రాక్ష ధారణ చేసిన వాడి కాళ్ళు కడిగి ఆ కాళ్ళు కడిగిన నీళ్లు నెత్తివే జల్లుకున్నా వాడి పాదోదకం తాగిన అటువంటి వాడు ఎలాంటి వాడు అవుతా సర్వ పాప వినిర్ముక్త శివలోకే మహీయతే వాడు అన్ని పాపాలు విడిచిపెట్టి శాశ్వతంగా కైలాసానికి వెళ్ళిపోతాడు మెడలో హారంలో కానీ చేతి యొక్క కటకాల్లో కానీ నడుముకున్న వడ్డాణంలో కానీ ఏదో ఒక దాంట్లో ఈ రుద్రాక్ష పెట్టుకోండి అన్నాడు బంగారం వెండి మొదలైన గొలుసుల్లో కంకణాల్లో ఎక్కడో చోట ఓ రుద్రాక్ష పెట్టుకోండి ఈ రుద్రాక్షని ఎలా పెట్టుకున్న పర్లా సమంత్రకం వా మంత్రేణ రహితం వా మంత్రపూర్వకముగా రుద్రాక్ష వేసుకున్నా మంత్రము లేకుండా మెడలో వేసుకున్నా రుద్రాక్ష రుద్రాక్షయే అది మహాపాపం తొలగిస్తుంది అహో రుద్రాక్ష మహాత్మ్యం మయా వక్తున్న శక్యతే ರುದ್ರಾಕ್ಷ ಮಹಿಮ ನ